ఏం ఏడ భూమి ఉంది నీకు? లెక్క కట్టు, లెక్క కట్టు మర్యాదగా. ఏం రా రారా, బెయ్ గినం పెంచురా, బెయ్ బెయ్ చూడు, బెయ్రా చూడరా, బెయ్ గినం బెయ్.
ఎందుకు వేయను? ఎందుకు వేయను బాబాయ్? కొట్లే, కొట్టు, కొట్లే, కొట్టు, కొట్లే, కొట్టు. ఎందుకు వేయంలే.
కాలుతోనే చెప్పు కాలుతోనే తన్నాడు సార్. కట్టె తీసుకొని కొట్టి కొట్టి పెట్టాను నన్ను. నీకు ఏడుంది ఆ పొలం అని కొట్టినాడు సార్.
ఏం పేరు మా వాళ్ళ పేర్లు?
దండు శ్రీనివాసులు, వెంకటరమణ సార్. శ్రీనివాసులే సార్ నన్ను కొట్టింది.
ఏమంటారు శ్రీనివాసులు?
మధ్య అవుతాడు సార్ పెదవాం కొడుకు.
ఏమన్నారు?
అదే సార్ లెక్క తీసుకునేప్పుడు నీ మోడు తాగుడుపోతాడని అవద్దు తీసుకునేది తెల్లా చేయదంటే వాళ్ళన్నీ మాట్లాడుకున్నాక సార్ నేను సంతకం చేయమంటే చేసిన సార్. అంతవరకు నాకేం తెలియదు సార్ వాళ్ళు మాట్లాడుకుని చేసింది కూడా. ఏ సార్ 3 లక్షలు ఇచ్చినారు సార్ 3.75 ఎకరా భూమికి.
అమౌంట్ ఎంత ఇచ్చారు? ఇప్పుడు ఏమంటారు? 3 లక్షలు తీసుకొని ఇస్తాంటే
3 లక్షలు ఇచ్చే నాకు ఎంత మొత్తం కడితే కనుక నేను ఇస్తా, లేకపోతే లేదు, ఏం చేసుకుంటూ చేసుకోపోయేలా మాట్లాడుతున్నాడు సార్.
ఎంత కట్టాలంటాం?
వాడు 7 లక్షలు కట్టమంటున్నాడు సార్.
మీరు ఎంత కట్టాలనుకున్నారు?
మేము 4.5 లక్షలు కడతామన్నాం సార్. ఒక ఆయప మళ్ళీ దగ్గర కానీ పోయింటే 10,000 ఎక్కువ తక్కువ మాట్లాడతాం, నువ్వు 4.5 అంటున్నావు కదా అన్నాడు సార్. వైపు కాడికి పోతే వాళ్ళు రాజకీయంగా ఉండే మీరు ఏం చేసుకుంటారో చేసుకోకపోతే మేమేం చేయలేము అన్నాడు సార్. చేతులు వదిలేసినాడు. ఇల్లు కొదవ తాకట్లు పెట్టి తెచ్చుకున్నాడు సార్ డబ్బులు, ఆ భూమి విడిపించుకున్నాంలే అని. 4 తులాలు నల్ల పూసల దండ కూడా పోగొట్టినాడు సార్. ఇట్నే బ్యాంకులలో పెట్టి కొదవకు పెట్టి మాకు చెప్పుకోకుండా చేయకుండా.
ఉదయం ఎన్ని గంటలకు మీ మీద దాడి జరిగిందమ్మా?
7 గంటలకు సార్.
ఎవరెవరు పోయినారు పొలానికి?
నేను మా కొడుకే పోయినాం సార్.
సార్ నా పేరు శ్రీరామ్, మా అమ్మ పేరు సాయిలక్ష్మి. మాది మామూలుగా తాళ్లమాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. మామూలుగా మేము పొలం దగ్గరికి వెళ్ళినాము. పొలం దగ్గరికి మా నాన్న తాగి ఇలా మా బాబాయ్ దగ్గరనే, అంటే మా అబ్బ వాళ్ళ కొడుకు దగ్గర బాకీ చేసిండాడు 3 లక్షలు. దానికి ఈరోజు నేను మా బాబాయ్ దగ్గరికి వెళ్ళి అడిగింటే 7 సంవత్సరాలు అవుతా ఉంది. మా బాబాయ్ దగ్గరికి వెళ్ళి అడిగితే మా బాబాయ్ ఏమన్నాడు అంటే, నువ్వెవరు రా అసలు ముందు, నేను వారసత్వంలో ఉండి కూడా నువ్వెవరు రా అసలు ముందు, మీ నాయన తీసుకునేప్పుడు నువ్వు ఉన్నావా, నువ్వు చేసినావా, మీ నాయన అడుక్కుంటా, నీదేముంది అది ఇది అని అన్నాడు. ఈరోజు నేను మా అబ్బగారు ఆస్తి మాకు కావాలా, మేము మన వల్ల ఉన్నాం ఇద్దరం, మేము ఎలా బతకాలా అనేసి చేను దగ్గరికి పోతే మా అమ్మని ఎలా అంటే అలా గొంతు పట్టుకొని కొట్టి, ఎలా అంటే అలా కడుపు కేసి తన్ని, ఎలా అంటే అలా ఈడ్చి ఈడ్చి కొట్టినాడు సార్. నా దగ్గర వీడియో కూడా ఉంది. ఏమంటా ఉన్నాడంటే చేను దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు రాజకీయంగా అందరూ తెలుసు, నాకు ఎంఆర్ఓ తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, నేను 3 ఎకరాలు నాదే చేసుకుంటా, నా సొంతం చేసుకుంటా అనేసి ఎట్టంటే అట్ట బెదిరించి మాట్లాడుతూ ఉన్నాడు. మా అమ్మ దగ్గర ఒక ఆడమ్మ ఉంది అని కూడా చూడకోకుండా నాకు కూడా పీక్కోలేవు అనేసి పంచెత్తి చూపించడము, ఎలా అంటే అలా వల్గర్ గా మాట్లాడినాడు సార్. ఆ భాషలు అసలు చెప్పలేము, అలా ఎలా అంటే అలా అంత దారుణంగా మాట్లాడినాడు. ఇంకా మా అమ్మ మా నాన్న చూద్దామా ఎలా అంటే తాగి వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి ఇంటికి వస్తా అలా గడుపుతా ఉన్నాడు. మాకి నాన్న ఉన్నా గానీ లేనట్టు అనేసి అనుకుంటా ఉంటే ఈరోజు మా అమ్మను కూడా చంపే స్థితికి వచ్చినాడు. గొంతు పట్టుకొని ఎలా అంటే అలా తన్నే పరిస్థితికి వచ్చినాడు. ఈరోజు మీరే మాకు న్యాయం జరిగించాలనేసి నేను పోలీస్ స్టేషన్ దగ్గరకు కూడా వెళ్ళినాను. పోలీస్ స్టేషన్ దగ్గర వాళ్ళు 10 గంటలకు రాపోండి, మీకు ఏదో ఒకటి చేస్తాము అది ఇది అని చెప్పినారు. అక్కడికి వెళ్ళినా కూడా మాకు భయం వేస్తా ఉంది, ఎక్కడన్నా రాజకీయం వాళ్ళతో ఫోన్లు చేపించేసి అలా కూడా ట్రాప్ చేస్తారేమో అనే ఇంటెన్షన్ తో భయపడతా ఉన్నాము. ఇక్కడికి హాస్పిటల్కి వెళ్ళేసి చూపించుకోండి అనేసి చెప్పినారు. చూపించుకొనేసి చెప్తానే అక్కడికి ఏదో ఆఫీస్ ఉంది అనేసి అక్కడికి వెళ్ళేసి కంప్లైంట్ ఇవ్వండి అని అంటే ఇక్కడ కంప్లైంట్ తీసుకోరు, ఏం తీసుకోరు, డైరెక్ట్ ఎమర్జెన్సీ వారి దగ్గరికి వెళ్ళేసి అక్కడనే చూపించుకోండి అనేసి చెప్పినారు. ఇక్కడ కూడా అక్కడికి వెళ్ళేసి చూపించుకున్నాము. ఇదిగోండి ఎక్స్రే కూడా పేపర్లు ఇచ్చినారు, ఇప్పుడే ఎక్స్రే తీపించుకున్నాము. దానికి కూడా రిపోర్ట్స్ కి వాళ్ళు వెంకటేశ్వర్ల ఆయననే వచ్చి రేపు తీసుకుంటాము అనేసి చెప్పినాడు. ఇంకా ఏదైనా ఉంటే కన్నా మీరే మాకు న్యాయం చేయాలనేసి కోరుకుంటా ఉన్నాం సార్.
మీ అమ్మ మీద, మీ మీద?
మా బాబాయ్ పేరు వచ్చేసి దండు రామ్, దండు శ్రీను. మా అబ్బ పేరు దండు వెంకటరమణ సార్.
వీళ్ళిద్దరు కలిసి మీ మీద దాడి చేసినారు.
అవును సార్. ఒకరు పార ఎత్తుకొని వచ్చినారు, ఒకరు కట్ట ఇంటి దగ్గర నుంచి పట్టుకొచ్చినాడు, యాడ నుంచి పట్టుకొచ్చినాడు, ఇంత లావు కట్ట తీసుకొని వచ్చి ఎట్టంటే ఎట్ట కొట్టినాడు సార్. ఇదిగోండి సార్, నాకు కూడా చెయ్యి అంతా కూడా వాసింది.
లంచ.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.